Hi hello friends, welcome back to SK Krishna YouTube channel. చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే వచ్చేసాను. సో వస్తూ వస్తూ ఒక మంచి కంటెంట్ అయితే మీ ముందుకు వస్తున్నాను. ఏంటి అనుకుంటున్నారా? సో ఎప్పటి నుంచో నా బెస్ట్ ఫ్రెండ్ మీద, నాకు ఇష్టమైన నా బెస్ట్ మీద ఒక ప్రాంక్ కాల్ అనేది చేద్దాం అనుకుంటున్నాను. లవ్ ప్రపోజ్ అనమాట. అది ఎలా రియాక్ట్ అవుద్దో చూద్దాము. సో ఇప్పుడైతే తనకి కాల్ చేసేద్దాం మనము, ఓకేనా? హలో హలో మేడం, నమస్తే. ఏం చేస్తున్నారు
ఖాళీగానే
ఇప్పుడు? నిజం చెప్పు.
ఖాళీగానే.
చాలా వేసిన జోక్. స్టేటస్లు అవి చూస్తే నాకు అర్థమైపోతుందిలే కానీ
అంటే
అంటే చెప్పు, పర్లేదు.
ఏం లేదు. స్టేటస్ పెట్టినంత మాత్రాన బిజీ ఏం కాదు కదా.
మరి ఎందుకైతే కాల్ చేయడం మానేసావు
నువ్వు చేయట్లేదు కదా, నేను చేయట్లేదు.
నువ్వు? నేను చేయట్లేదా, నువ్వు చేయట్లేదా? ఇది పెద్ద జోక్, హైలైట్ ఇది.
ఓకే, దాంట్లో
కాల్ చేయడం మానేసావు, మెసేజ్ చేయడం మానేసావు. ఇంతకు ముందు అయితే ఎట్లా ఉన్నారా, తిన్నావా అని అడిగేదానివి, కేర్ చూపిద్దానివి. ఇప్పుడు ఆ కేరింగ్ తగ్గిపోయింది. ఆ ఫోన్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు, ఏటా అసలు ఏమని అర్థం చేసుకోవాలి నేను?
ఏం లేదు.
మరి
కానీ
అలా ఏం లేదు, నార్మల్ గానే బాగా చెప్తున్నావు క్యూట్ గా, కానీ చెప్పు.
Thank you thank you.
దీనికి మాత్రం ఏం లేదులే, తక్కువ లేదులే.
కాబట్టి చెప్పా.
అదే అదే
సంగతి వస్తా.
ఎందుకో చేయాలనిపించింది, కాసేపు నీతో మాట్లాడాలనిపించింది, అందుకే చేసా. చేయకూడదా
అబ్బో చాలు చాలులే, ఇలాంటి పులిహోర చాలా దగ్గర విన్నా.
అంటే ఏంటి ఇప్పుడు నేను పులిహోర కలిపి తిన్నట్టు అనుకుంటున్నావు ఏంటి? లేదా పులిహోర రాజాలాగా అనుకుంటున్నావు ఏంటి నన్ను?
మరి కాదా మరి?
అబ్బా, ఏ ఇంతకుముందు ఎవరైనా పులిహోర కలిపాడా? నువ్వు చూసావా పులిహోర కలపడం? మరి
అంటే చెప్తున్నావు కదా చాలా డేస్ కి అనాలనిపిస్తుంది.
నువ్వు కాల్ చేయడం మానేసావు, అందుకే నేను కాల్ చేశాను.
సర్లే, ఏం చేయకూడదు, ఎందుకు కొత్తగా అవన్నీ అడుగుతున్నావు?
ఏ అడగకూడదా?
అడే
సర్లే కానీ నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఇంకేం చేయకూడదు కదా.
చాలా రియాక్ట్ అవుతున్నా, భయం వేస్తుంది. కాల్ చేస్తున్నాను, చెప్పాలా వద్దా?
వినే కదా తెలియదు.
I love you, I love you, నువ్వంటే నాకు ఇష్టం.
చాలా నైస్ బాగుంది. నైట్ కూర్చొని నవ్వుకుంటా.
ఏం జోకా? నేను సీరియస్ వస్తే నేను సీరియస్గా చెప్తే నువ్వు జోక్ అంటావు ఏంటి?
మరి కాదా?
నిజంగా చెప్తున్నాను నేను.
చాలుగా ఎవరికో కాల్ చేసి ఒకసారి నెంబర్ చెక్ చేసుకో.
చేయడానికి ఏముంది, నీ నెంబర్ కదా, నాకు తెలియదు ఏంటి నెంబరు.
సరే, ఎవరికి కాల్ చేస్తావు చెప్పు.
బెస్ట్ ఆగాగు, బెస్టీలు 100 మంది ఉంటారు ఏంటి? నా బెస్ట్ బ్యూటీ.
వాళ్ళే కానీ ఒక నిజం చెప్పు.
నిజంగా గాడ్ ప్రామిస్, మదర్ ప్రామిస్, నువ్వంటే నాకు ఇష్టం. ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను, కాకపోతే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో తెలియదు, మళ్ళీ నాతో మాట్లాడడం మానేస్తావేటో, మన ఫ్రెండ్షిప్ పోతుంది అని భయంతో నీకు చెప్పలేదు అనమాట. కానీ ఈ రోజు ఎందుకో చెప్పాలనిపించింది, అందుకే చెప్తున్నాను.
ఏంటి ఎవరైనా నేను డేర్ ఇచ్చారా ఏంటి చెప్తున్నా?
అంత సినిమా లేదు ఏంటి, ఎవరైనా చెప్పమంటేనే లేకపోతే ట్రూట్ ఆర్ ఇస్తేనే చెప్తానే ఏంటి?
అంటే ఇప్పుడు నేను సడన్ గా చెప్తున్నా కదా, తేడా పడుతుంది.
సడన్ గా ఏం లేదు, నాకు చెప్పాలనిపించింది అందుకే నేను చెప్పాను. చెప్తున్నాను కదా, ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నాను, కానీ టైం దొరకలేదు. ఇప్పుడు టైం వచ్చింది చెప్తున్నాను.
సర్లే.
సరే, నువ్వు నమ్మాలంటే నేను ఏం చేయాలి చెప్పు, చేస్తాను. చేయడానికి రెడీ, నీకోసం దేనిగా నేను రెడీ. ప్రాణం ఇమ్మన్నా రెడీ, ప్రాణం తీయమన్నా రెడీ, నీకోసం తగ్గేదిలే.
అబ్బబ్బబ్బబ్బబ్బా, బాగానే ప్రిపేర్ అయ్యావే.
నేను ప్రిపేర్ అవ్వడం ఏంటి, నిజంగా చెప్తున్నాను, నిజంగానే నువ్వు అంటే నాకు చాలా ఇష్టం.
ఏమంట?
షూర్, 100% పక్కా.
ఎక్కడో ఏదో కొత్తగా ఉంది కానీ నమ్మాలనిపించట్లేదు.
అందుకే నువ్వు నమ్మాలంటే ఏం చేయాలి చెప్పు.
ఎందుకు చెప్పలేదు?
అరే ముందు ఎందుకు చెప్పలేదంటే చెప్పే ధైర్యం నాకు రాలే.
నేను రాలేదా?
ఇప్పుడు ధైర్యం వచ్చింది చెప్పాను, చెప్తున్నాను కదా. ఇప్పుడు కలిసి తీరుస్తాము, మళ్ళీ నీకు సడన్ గా చెప్తే నువ్వు ఎక్కడ నాతో మాట్లాడి మానేస్తావో, ఫ్రెండ్షిప్ పోద్దా నా భయం. ఇప్పుడు చెప్పాలనిపించింది, ధైర్యం వచ్చింది, దర్జాగా ధైర్యం చెప్తున్నాను.
ఆ టాపులు లేని ధైర్యం ఇప్పుడు వచ్చేసిందా?
ఆ అరే బాబు,
అంటే నేను లవ్ స్టేటస్లు అవన్నీ పెడతాను కాబట్టి తమర్ గారు చెప్తారు, లేకపోతే చెప్పరు.
అంత లేదు, నిజంగానే నువ్వంటే ఇష్టం, అందుకే ఫోన్ చేశాను, చెప్పాను. నీకు నేనంటే ఇష్టం ఉందలే చెప్పు, ఈ సోదంతా ఎందుకంటావు?
నిజంగా చెప్తున్నావా?
నిజంగా చెప్తున్నాను, సీరియస్.
నేను ఎప్పుడు నేను అలా అనుకోలేదు, నేను ఫ్రెండ్గా అనుకున్నాను.
ఏం ఫ్రెండ్స్ లవ్ చేసుకునేటి, బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్ లవ్ చేసుకునేటి, ఎన్ని సినిమాలు లేవు, ఎన్ని షార్ట్ ఫిల్మ్స్ లేవు.
ఏమో నాకు అవన్నీ తెలుసు, నేనైతే ఎప్పుడు అలా అనుకోలేదు.
ఆ మరి
నేను ఫ్రెండ్ గానే అనుకున్నాను.
నేను
ఫ్రెండ్స్ గానే ఉన్న మీ లవ్ అలాంటివి ఏం వద్దు మనకి.
అరే నువ్వేనా ఇలా మాట్లాడుతుంది?
నేనే ఇంకెవరు?
ఓహో, ఫ్రెండ్స్ గానే ఉందాం, లవ్ అయితే వద్దు. అంటే నీకు ఒక్కసారి నా మీద ప్రేమ కలగలేదా, లవ్ చేయలేదు అనిపించలేదా?
అంటే ఫ్రెండ్ గా వేరు, లవ్ గా వేరు, అవి వేరుగా ఉంటాయి. నాకు ఎప్పుడు అలా అనిపించలేదు నీ మీద.
నాకైతే నీతో జీవితం పంచుకోవాలని ఉంది, లైఫ్ లాంగ్ నీతో ఉంటా, కంటిన్యూగా ఉండాలని ఉంది. ఇప్పుడు ఫ్రెండ్స్ లాగా అంటే ఫ్రెండ్స్ లాగా ఉంటాం, నీకు మ్యారేజ్ అయిపోతే నువ్వు వెళ్ళిపోతావు. వచ్చిన మగ మీ ఆయన ఎలాంటి నాకు తెలియదు కదా. కొంతమంది అయితే అర్థం చేసుకుంటే ఓకే, అర్థం చేసుకోకపోతే ఏంటి పరిస్థితి? ఇట్లా మాట్లాడడం కావచ్చు కదా లైఫ్ టైం. అదే హ్యాపీగా మన ఇద్దరం పెళ్లి చేసుకున్నాం అనుకో, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు, హ్యాపీగా కలిసి తిరిగి అన్నీ చేయొచ్చు.
మంచిగా ఆయన నేను చెప్పుకుంటాను, వాడు నా ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి మేము కలిసి ఉన్నామని చెప్పేసి.
అమ్మా అమ్మా వద్దమ్మా, ఇలాంటివి నేను ఎన్నో చూసి వినేసి వచ్చి నువ్వు నాకు చెప్పమ్మా.
అయినా సరే వద్దురా, ఫ్రెండ్ గా ఉంటానంటే వద్దు, లేదంటే లేదు, నాకు లవ్ ఇలాంటివి అయితే వద్దు. నాకు నీ మీద ఎప్పుడు అలాగే నాకు కలవ, సరేనా? ఏదో అంటే తర్వాత కాల్ చేస్తాను. Bye.
Hello hello hello, excuse me. Hello, ఎందుకు ఫోన్ కట్ చేస్తున్నావు? ఆలోచించి మరి చెప్తున్నా కదా, నువ్వు అంటే నాకు ఇష్టం, నేను చేస్తున్నాను, పెళ్లి చేసుకుందాం.
వద్దురా, ఫ్రెండ్ గా ఉందాం.
ఏ ఫ్రెండ్ లేదు తొక్కలేదు, లవ్ చేసుకుందాం, లవర్స్ గా ఫ్రెండ్స్ గా ఉందాం, కంటిన్యూగా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉందాం.
చూడు, చెప్తున్నాను, ఫ్రెండ్ గా ఉంటానంటే వచ్చు, లవ్ లాంటివన్నా అంటే నాకు జీవితంలో కూడా ఫోన్ కూడా చేయకు.
నేను ఉంటాను, నువ్వు ఉండలేవు కదా.
నేను ఉంటాను, ఫ్రెండ్ గా ఉంటాను.
ఇప్పుడు వరకైతే ఇప్పటికైతే ఓకే ఈ మాట, కానీ పెళ్ళి అయిన తర్వాత ఏంటి పరిస్థితి అన్న, పెళ్ళి అయిన తర్వాత ఇలా అవ్వదు కదా, కంటిన్యూగా ఉందామంటే ఫ్రెండ్స్ గా
ఉంటానబ్బా, ఉంటాను.
ఉంటా అని ఏంటి గ్యారంటీ?
ఆ బాగుంటాను, రేపు రాసి ఇవ్వనా?
నాకేంటి రాసే వద్దులే కానీ అవన్నీ కాదు, నిజంగా నువ్వు అంటే నాకు ఇష్టంగా బుద్ధి చేయాలి. అవి నువ్వు లేకపోతే నేను ఉండలేను.
అబ్బా,
నిజంగా చెప్తున్నా, God promise mother promise. Night నిద్ర కూడా పట్టట్లే, నీ ఫోటోనే చూస్తున్నాను అలాగా మొబైల్ ఓపెన్ చేసి.
ఏ రోగం అంటే నిద్ర పట్టట్లేదు.
చెప్పాను కదా, నీ రోగమే అది, లవ్ ప్రేమ రోగం.
అయితే నీ ఫోన్ నా ఫొటోస్ అన్ని డిలీట్ చేశాను అర్జెంట్ గానా.
నేను చేయను, ఏం చేస్తావు?
నేను వచ్చి చేసుకుంటాను అయితే.
ఆ చేసుకైతే వచ్చి ఎవడొద్దన్నాడు, నా ఫోన్ నీకెవడొస్తాడు?
ఇవ్వవా?
ఏమన్నా
లవ్ అన్నా ఇవ్వవా?
ఇస్తాలే.
అంతేలేరా, ఫ్రెండ్స్ అంటేనే ఇష్టం, లవ్ అంటే ఇవ్వరు. అందుకే నేను ఫ్రెండ్ గానే ఉంటాను అంటున్నా.
నువ్వు లవ్ అని సరే ఇస్తాను, నువ్వు యాక్సెప్ట్ చేయి, నా లవ్ని యాక్సెప్ట్ చేయి, నీకు ఇస్తాను. నా ఫోన్ ఏంటి, నా హార్ట్ ఇచ్చేస్తాను నేను.
ఆ బాబు ఏం వద్దు బాబు, ఫ్రెండ్ గా ఉంటే చాలు అంతే.
అది ఇదే లవ్ గా అయితే ఇవ్వాల్సి అంటావు, మళ్ళీ ఫ్రెండ్ గా అంటావు. నీకుంది ఇష్టం ఉంది, నీకు కూడా నా మీద ఇష్టం ఉంది, కానీ నువ్వు చెప్పట్లేదు. దేనికి ఎందుకు చెప్పు? మీ ఇంట్లో ఒప్పుకోరా? నేను ఒప్పిస్తాను, వచ్చి కాలు మీద పడే నేను ఒప్పిస్తాను.
నాకు ఫ్రెండ్స్ గానే ఉండడం ఇష్టం. లవ్ అది అంటే నా వల్ల కాదు.
కొన్ని నువ్వు నన్ను లవ్ చేయకపోవడానికి ఒక్క రీజన్ చెప్పు.
రీజన్ ఏంది?
మరి
అంటే ఫ్రెండ్ గా ఉన్న చూపించే లవ్ అది లవ్ వచ్చిన తర్వాత ఉండదబ్బా.
ఉంటది ఉంటది, తెలుసు కదా నా గురించి తెలుసు కదా, నా బిహేవియర్ గురించి నీకు తెలుసు కదా, నేను ఎంత కేర్ చూపిస్తానో నీకు తెలుసు కదా. మరేమి
అయినా సరే వద్దు ఫ్రెండ్.
నిజం చెప్పు. ఆఖరిసారిగా అడుగుతున్నాను, నిజం చెప్పు. నీ హార్ట్ మీద చేసుకుని చెప్పు, నీకు నిజంగా నేను ఇష్టం లేదా?
ఆఖరిగా నిజంగా ఫ్రెండ్స్ గానే ఫ్రెండ్స్ గానే ఫ్రెండ్స్ గానే ఉందాం.
కష్టం, చాలా కష్టం మీ అమ్మాయిలతోటి.
మరి ఆ మాట ఉందండి.
ఏం చెప్పావురా?
ఏమన్నా చేసుకుంటావు కానీ ఆ చచ్చినట్టే నీ చేతిలో. ఆడి జీవితం నాశనం, అదే ఆడి జీవితం నాశనం.
చేసుకుంటున్నా ఫ్రెండ్ గా ఉండాలి.
సరే సరేలే, ఓకే ఉంటాను. కానీ ఇప్పుడు నీకు ఒక విషయం చెప్పాలి, సీరియస్ అవ్వకు.
ఫస్ట్ చెప్పు.
ఏంటంటే తెలుసు కదా, యూట్యూబ్ ఛానల్ పెట్టాను కొత్తగా.
ఇస్తావు?
సో పెట్టిన తర్వాత ఏదో ఒక వీడియో చేద్దామని చెప్పి ఆలోచించాను. సో నువ్వు గుర్తొచ్చావు, అందుకే ఫస్ట్ అయితే నీ మీద ప్రాంక్ కాల్ చేశాను.
ఓ, నాకు దొరకలేదా?
అవును, నువ్వే దొరుకు. అంటే
చెప్తున్నా కనిపించదు.
అంటే ఇప్పుడు వేరే ఎవరికైనా చేసిన ఎలా రియాక్ట్ అవుతుంది నువ్వైతే అర్థం చేసుకుంటావు కదా, నా బెస్ట్ కదా, అందుకే నీ మీద ట్రయల్ చేశాను, అందుకే నీకు చేశాను.
అందుకే కదా రాకుండా చెప్తాను.
సరే కానీ ఆడియన్స్ కి ఛానల్ పేరు చెప్పి సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
సరే. హలో Sk CREATIONS people, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ స్మైలీ జాస్మిన్ అండి. ఈ వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.
Okay bye, అయితే ఉంటాను.
Bye bye.
So friends విన్నారు కదా, సో ఇది ఈ రోజు వీడియో అనమాట. సో అదిరిపోయింది కదా వీడియో అయితే. నేనైతే ఫస్ట్ భయపడ్డాను ఇది ఎలాగా రెస్పాండ్ అవుతుంది అనేసి. సో చాలా బాగా అయితే వచ్చింది వీడియో. ఇది మొట్టమొదటి వీడియో అనమాట, ప్రాంక్ వీడియో. సో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీ లవ్ ఎప్పుడు నా పైన ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ bye bye, thank you so much.